బడ్జెట్లో మొండి చేయి చూపెట్టినట్టు స్పష్టంగా కనబడతా ఉంది. ఈరోజు industrial park, you know my dear good friend, they have declared one industrial corridor. That corridor which doesn't fetch even 1 kilometer of the corridor which is in Telangana. The node which they have already ascribed falls in Andhra Pradesh. And in spite our right, whatever the general thing what you people are telling, sir, ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం, నిధుల కేటాయింపు విషయంలో వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా వచ్చే అంశాలు మన హక్కు తప్పకుండా వస్తాయి అవి. ఈరోజు మేము ప్రత్యేకంగా ప్రస్తావనలో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కు సంబంధించిన అంశాల విషయంలో సమాధానం చెప్పమని కోరుతా ఉన్నాం. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించి మేము అడుగుతా ఉన్నాం, అక్కడ కేటాయింపులు ఎందుకు జరిగినాయి? అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మేము ప్రస్తావన చేసిన ఈ అంశాలు ఎందుకు ప్రస్తావన రాలేదని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, దయచేసి ఈరోజు నేను పరిశ్రమలకు సంబంధించి నేను సోదరులు అడుగుతా ఉన్నారు, పరిశ్రమలకు సంబంధించి మనకు ఇది growth engine, 5 trillion economy, 5 trillion economy చేయాలి. భారతదేశానికి సంబంధించి మేము పాత్రధారులమని ముందుకెళ్తా ఉన్నాం. మన వానవనరులు గొప్ప వానవనరులు ఉన్నాయి ఇక్కడ గొప్ప ఈకో సిస్టమ్ క్రియేట్ చేశాం, దాంట్లో మాకు భాగస్వామ్యం కావాలి అంటే తప్పకుండా ఇయ్యాల్సిన ధర్మం కేంద్ర ప్రభుత్వానికి. మేము అడుగుతా ఉన్నాం ఒకటే సింగిల్ లైన్ అధ్యక్ష, చాలా మంది మాట్లాడేది ఉంది. మేము ఈరోజు గౌరవ సభ్యులను అడుగుతా ఉన్నాం, సరే నేను ఏదైతే ఒకవేళ సత్యదూరమైన మాటలు మాట్లాడితే తెలంగాణ ప్రజలకు సంబంధించి వారికి నష్టం కాకూడదు, రాబోయే కాలంలో నష్టం కూడా కాదు. కానీ ఒకటే ప్రశ్న, నువ్వు సూటిగా, ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014 పరంగా ఇచ్చే ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, they mention. ఈరోజు మీరు చూస్తే బడ్జెట్ స్పీచ్లో వారు స్పెసిఫిక్గా నేను అడగపోతా ఉంటాను అధ్యక్ష, నార్మల్ కోర్స్ ఆఫ్ స్పీచ్లో సమావేశ్ ఈరోజు మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష, ఈరోజు స్పెసిఫిక్గా సార్, ఈరోజు స్పెసిఫిక్గా దీంట్లో రీఆర్గనైజేషన్, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అని సబ్ హెడ్డింగ్ ఉంది అధ్యక్ష.
దాని పరంగానే మేము అడుగుతా ఉన్నాం తప్ప ఇంకోటి లేదు. మీకు వద్దంటే చెప్పండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఈ విభజన చట్టానికి సంబంధించిన అంశాల విషయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు ఏది వద్దంటే మీ అభిప్రాయం అది. మేము అడుగుతా ఉన్నాం, మా అభిప్రాయం ఇది. మీ ద్వారా, మీ పార్లమెంట్ సభ్యుల ద్వారా కేంద్ర మంత్రులకి అదేవిధంగా ప్రధానమంత్రికి తెలియజేసి ఇప్పటికైనా బడ్జెట్ ఆమోదం చేయడానికి సమయం ఉన్నది, సవరణ చేసే కార్యక్రమం చేయాలని కోరటానికి అందరి అభిప్రాయం తీసుకొని మనం అందరం ఓ మంచి వాతావరణంలో, నేను కోరుతా ఉన్నది ఒకటే, I'm telling you, మంచి వాతావరణంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన మన హక్కులు, మన నిధులు, మన విధులను మనం సాధించడానికి మీ అందరి సహకారాన్ని కోరటానికే, మీ అభిప్రాయాలను తీసుకోవడానికే మరి ఈరోజు ప్రభుత్వ పక్షాన మరి ప్రస్తావన చేయటం జరిగింది. మీ అభిప్రాయాలు చెప్పండి. మనం అందరం కూడా రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఈ అంశం, ఈ రీఆర్గనైజేషన్ యాక్ట్ మా మహేశ్వర్ రెడ్డి గారు చూసి ఉంటారు. ఇది స్పెసిఫిక్గా they mention sir, otherwise we won't have been so troubled. స్పెసిఫిక్గా మెన్షన్ చేసినప్పుడు ఈ రీఆర్గనైజేషన్ యాక్ట్ అప్పుడు సరే ఆ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఉన్నప్పుడు పక్కనే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ విభజనకు సంబంధించిన అంశాలు ఉండాలి కదా సార్. ఏది లేకపోవడంతో ఎంతో మనోవేదనకు గురవుతా ఉన్న తెలంగాణ ప్రజలకు సంబంధించిన అంశాలని మనం అందరం కూడా చర్చించుకొని ఒక మంచి వాతావరణంలో మనమందరం మళ్ళా పోరాడదాం. మీరందరితో పాటు మనం అడుగుదాం, కేంద్ర ప్రధానమంత్రి, మనందరి ప్రధానమంత్రి, రాష్ట్ర మంత్రులను అడుగుదాం, అన్నీ కూడా తీసుకొచ్చి మీ సహకారాన్ని కూడా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన శాసనసభాపతి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
శ్రీ కేటీ రామారావు గారు.
అధ్యక్ష, ముందుగా గౌరవ మంత్రి గారికి, ఎందుకంటే వారు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ కూడా, ముందుగా వారిని అడగదలుచుకుంది ఏమంటే అధ్యక్ష, వారు పెట్టిందేమో తీర్మానం అన్నారు.